Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
Revenue office staff, revenue office staff.
సిబ్బంది దయచేసి ఆలోచించాలి. కమిషనర్ గారి పైన అందరికీ ఒకరికంటే ఎక్కువ ఇంకో ఇంకొకరికంటే ఇంకొకరికి అందరికీ వేస్తున్నాము. సత్కరించాలి. సత్కరించేసిన వారు దయచేసి డయాస్ కిందకి రావాల్సిన సత్కరించేసిన వాళ్ళు జరుగుతుంది. వేరే వారికి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. మీ అభిమానమే కాదు, కమిషనర్ గారిని సత్కరించే సిబ్బంది దయచేసి అక్కడ ఇక్కడ మన వరంగల్.
అక్కడ రవాహు చిన్నది, కొంచెం గౌరవించుకోండి. నువ్వు ఎక్కడ ఉన్నావు? నారాయణ బాబు, రెవెన్యూ సిబ్బంది, కార్యాలయంలో సిబ్బంది అందరూ కలిసి కమిషనర్ గారికి సన్మానం చేసుకుంటున్నారు. బాబు, మీ అభిమానాలు ఒకేసారి చూపకండి. ఒకటి తర్వాత ఒకటి సన్మానం చేయాలి. మళ్ళీ కార్యాలయం వేయండి. వేరే ఒక పని చేస్తే అందరినీ పంపిస్తారు. ఇది శాస్త్రం. మా కమిషనర్ గారు కాసిన మమ్మల్ని సెంట్రల్ డిపార్ట్మెంట్ చేయాలి అంత మంచిగా.
లాస్ట్లో ఎవరైతే సన్మానం చేస్తారో వాళ్ళే పెడతారు సార్. లాస్ట్లో సన్మానం ఎవరైతే చేస్తారో వాళ్ళు పెద్దవాళ్ళు
రాజస్థాన్
పిల్లలు పెట్టకూడదు, పిల్లలు మెయింటైన్ అవ్వాలి.
సార్ గారికి నా తరపు నుంచి, మరికొంతమంది నవాజు ఇతర సిబ్బంది తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే గతంలో ఐదు నెలల జీతాలు మేము చాలా బాధలు పడి సెలవులు పెట్టాము. ఆ జీతాలు రాగానే కమిషనర్ గారు ఒక్కసారి గానే వీలు చూసి ఇస్తా అన్నారు, పూర్తి చేశారు. కాబట్టి ఇంకొకసారి మా అందరి తరపు నుంచి సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. చేస్తారు అంటే మున్సిపాలిటీలో ఆయన్ని మేము గుర్తించాలి.
బుక్ చేయాలా? బుక్ చేయాలా? బుక్ చేయాలా?
శానిటరీ ఇన్స్పెక్టర్ గారు సన్మానిస్తున్నారు కమిషనర్ గారిని.
శానిటేషన్ రామారావు గారు శ్రీ కమిషనర్ గారికి పూలమాలంకృతులు చేస్తున్నారు. ఎవరికి చెప్పిన సీక్రెట్ ఏదో గిఫ్ట్ గిఫ్ట్ ఇస్తున్నారు, దాంట్లో ఏం పెట్టారో మాకైతే తెలియదు.
ఉన్నాయి ఉన్నాయి.
కానీ ఉన్నత అవునండి, నిజం. రాత్రి నాకు రాత్రి పది గంటలకు ఫోన్ చేస్తున్నాడు ఈ కార్యక్రమం గురించి. అప్పటికప్పుడు అనుకున్నాం, సక్సెస్ చేస్తున్నాం. అది ఆయన గొప్పతనం. మనిషి కనిపించగానే ఆలోచనలు పొడుగ్గా ఉంటాయి, అంటే పెద్దగా ఉంటాయి.
సార్ ఇక్కడ ఒక డిఫరెన్స్ చెప్తాను సార్. నేను నా మనసులో ఉన్న ఒక కోరిక ఒక మాట చెప్తాను సార్. అంటే కమిషనర్ గారి పట్ల మాకున్న అభిమానం ఎట్లాంటి సార్, పోయినసారి కమిషనర్ వెళ్ళేటప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం సార్. ఈ రోజు మీరు వెళ్తా ఉంటే చాలా బాధపడ్డాం సార్, బాధపడుతున్నాం. ఎందుకంటే మా పట్ల ఒక్క మీ సచివాలయ ఉద్యోగులే కాదు సార్, ప్రతి ఒక్కరు శానిటేషన్ వారి పట్ల, కాంట్రాక్ట్ ఉద్యోగుల పట్ల అవసరం ప్రతి ఒక్కరికి కూడా ఒకటో తేదీ జీతాలు చూస్తున్నామంటే సార్ అది మీ గొప్పతనమే సార్. దాని వరకు మేము హండ్రెడ్ పర్సెంట్ చెప్తాం సార్. ఒకటో తేదీ అట్లాంటి ప్రతి నెల సార్, ఈ ఒక్క నెలే కాదు సార్, ఎవరికి ఏ నెల ఆపకుండా ఒకటో తేదీ అయిపోయినామే మేము కూడా సార్. ఒకటో తేదీ మాకు మార్నింగ్ ఏడో క్లాస్ ఎందుకంటే మెసేజ్ వచ్చింది, మా బ్యాంక్ మెసేజ్ వచ్చింది సార్ ఒకటో తేదీ. అటువంటి జీతాలు పోయిన సంవత్సరం చూడలేదు సార్ మేము. కాబట్టి దానివల్ల మాకున్నంత వరకు సార్ మీ తిట్లు కూడా మాకు ఆశీర్వాదాలే సార్, మీ తిట్లు కూడా మాకు ఆశీర్వాదాలు. ఎందుకంటే చాలా నేర్చుకోవాలి సార్, మీరు చాలా సీనియర్స్, మీ దగ్గర నుంచి మేము జూనియర్స్ నేర్చుకోవాలి సార్. అది మీ వృత్తిరీత్యా మీ ప్రెజర్ వల్ల తిట్టడం కూడా మేము ఏ రోజు ఫీల్ అవ్వలేదు సార్. ఇంకో గొప్ప విషయం ఏంటంటే కొంతమంది ఎంప్లాయ్ దురుసుగా ప్రవర్తించినా కూడా మా మీద సానుభూతితో మీరు ఎవరికి మెమో ఇవ్వలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాల్సిన అవకాశం వచ్చినా కూడా సార్ మీరు చాలా మా ఎంప్లాయీస్ పట్ల చాలా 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 ఉదారస్వామి చూపించారు సార్. కాబట్టి మీరు ఎక్కడున్నా కూడాను ఆ దేవుడి దయ వల్ల ఆయుషాలతో హ్యాపీగా ఉండాలని కోరుకున్నాను సార్. Thank you sir.
నేను మార్చి ఒకటో తారీఖు వచ్చాను ఇదే వెంకటగిరి మున్సిపాలిటీకి కమిషనర్గా.
ఉన్నాయండి, ఉన్నాయండి సార్.
ఆ రోజు ఆఫీస్లో స్టార్టింగ్ కొంత ప్రాబ్లమ్స్ అయ్యి కౌన్సిల్లో, ఆ ప్రాబ్లమ్స్ వల్ల మేము వెళ్ళిపోదాం అనుకున్నాము. అయితే క్రమేపీ మున్సిపాలిటీలో ఎటువంటి ప్రాబ్లం లేకుండా జీతాలు కానీ నేను వచ్చేటానికి మేనేజర్ లేరు, ఆర్ఓ గారు లేరు, ఈవన్ గారు లేరు, అందరు లేరు. వాళ్ళ ప్రాబ్లమ్స్లో కొన్ని సెలవులు పెట్టారు. వారందరికీ పిలిపించి వాళ్ళకు సక్రమ మార్గం పెట్టి వాళ్ళ జీతాలు ఇచ్చి అప్డేట్ చేసి మన యొక్క పిహెచ్ వర్కర్స్ కానీ ఎవరికైనా జీతాలు పెండింగ్ ఉండి ఎటైతే మూడు నెలలు ఇచ్చాం. ఆ రోజు నా బక్రీద్ పండుగ, రంజాన్ పండుగ రోజు మురళి మెసేజ్ పెట్టాడు. మెసేజ్ పెట్టిన దాంట్లో ఏమని పెట్టాడు? సార్ జీతాలు పడ్డాయి సార్ అని. నాకు ఒక పండుగ రోజు ప్రేయర్ చేస్తున్నాను. ఆ రోజు correct time ten thirty nine thirty టెన్కి ఆ రోజు చెప్ప నాకే ఎంతో ఆనందం వేసింది. ఇక నేనే కాదు ప్రే ఆనందపడటానికి వాళ్ళకు కూడా వచ్చింది దేవుడు భగవంతుడి వల్ల ఇంతే కూడా పడ్డది. ఏది వేసినా రెండు మూడు రోజులు పడ్డాయి. ఆ విధంగా క్రమేపీ అందరికీ ఎటువంటి జీతాలు ప్రాబ్లం లేకుండా చేశాము. చిన్న చిన్న సమస్యలు ఉన్నా అందరు సాల్వ్ చేశాను. నైన్ నైంటీ పర్సెంట్ సాల్వ్ అయినాయి. ఒక టెన్ పర్సెంట్ ఏమైనా ఉంటే ఉండొచ్చు. కానీ ఏదైనా పని చేయనప్పుడు నోరు ఎట్టడం సహజము. ఎవరికి ఇంతవరకు మెమోలు ఇవ్వలేదు. ఏ మెమోలు ఇచ్చినా ఎవరికి సస్పెండ్ ఆ ప్రాసెస్ తిట్టడం అంటే సహజ వృత్తిరీత్యా కోపడతా ఉంటాం. ఎలక్షన్లో మన కంప్యూటర్ ఆపరేటర్లు వీళ్ళందరూ చేసిన సహకారం ఇదే రూమ్లో కూర్చొని రాత్రి పగలు చేసిన ఎలక్షన్లో ఎవరు బయట వాళ్ళు రాలా, మనమే చేసుకున్నాం. అంత రెవెన్యూ వర్క్ నైట్ వెళ్ళాము, అన్నం ఉందో అన్నం లేదు అసలు ఆ చెప్పలేని ఇంత బాధపడ్డాం ఆ రోజు ఎలక్షన్లో. ఈరోజు జాతర కూడా ఎక్కడ ప్రాబ్లం రాదు, మున్సిపాలిటీలో చేయలేదు అనే యొక్క మాట రాలా జాతర. గతంలో కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయినాయి, ఈసారి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా జాతర కూడా చాలా చక్కగా చేసాం. జాతరలో కూడా వాటర్ ప్యాకెట్స్ కానీ అన్ని A to Z, night two days నిద్ర ఆహారం లేకుండా ఆ మధ్య మధ్య ఇన్స్పెక్టర్ గారు కోపడతాం సహజం వల్ల, ఆ రొటీన్ ట్రాక్టర్ రాకపోతే కోపడతాం, ఇవన్నీ ఉంటాయి ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్. ఈ సహాయ సహాయ సహకారం అందరూ నాకు ఇచ్చినందుకు అందరూ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.